హలో ఎవరివన్, మనలో చాలా మంది ఫేస్ అనేది బ్రైట్ గా కనిపించాలని మార్కెట్లో చాలా రకాల క్రీములు అవి వాడుతూ ఉంటారు కదా. ఇవి ఏవి లేకుండా, కెమికల్స్ అనేవి లేకుండా ఇంట్లోనే ఈజీగా రైస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక 2-3 స్పూన్ల వరకు రైస్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఓవర్ నైట్ అంతా నాననివ్వండి. ఆ తర్వాత అదే వాటర్తో మిక్సీ జార్లో వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకొని చక్కగా ఇలా కొంచెం స్ట్రెయిన్ చేసుకుని ఆ వచ్చిన వాటర్ని స్టవ్ పై జస్ట్ 1-2 నిమిషాలు ఇలా క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు కూడా మనం తయారు చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకొని ఇందులో కొంచెం అలోవెరా జెల్ అలాగే ఈ విటమిన్ క్యాప్సిల్స్ అనేవి ఉంటాయి కదండి, దాన్ని ఒకటి కానీ రెండు కానీ వేసుకోండి. ఇందులో నేను కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేశానండి, బట్ ఆ క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయింది. మీకు కావాలంటే రోజు వాటర్ని కానీ ఆల్మండ్ ఆయిల్ కానీ ఇటువంటివన్నీ కూడా వేసుకోవచ్చండి. ఇటువంటి ఒక కప్లో వేసేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని డైలీ మనం పడుకునేటప్పుడు అయినా కూడా దీన్ని అప్లై చేసామనుకోండి, ఫేస్ అనేది బ్రైట్గా తయారవుతుందండి. ఎవరైనా అప్లై చేయొచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. కొన్ని రోజుల్లోనే మీ ఫేస్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. Thank you for.